అందరికీ నమస్కారం అండి. మనం ఎప్పుడు ఏ శివాలయంలో చూసా కానీ మనం శివలింగంని, నందిని మాత్రమే చూస్తాము. కానీ ఇక్కడ నేను ఒక ప్లేస్లో శివుని విగ్రహాన్ని చూశానండి. శివాలయంలో చాలా అద్భుతంగా ఉంది. అలా శివుని విగ్రహాన్ని చూడగానే నాకు చాలా తన్మయత్వం కలిగింది. నేను ఒక రకమైన ఒక అద్భుతమైన అనుభూతిని పొందగలిగానండి. నేను ఎప్పుడు ఎక్కడ శివుని విగ్రహాన్ని అయితే చూడలేదు. ఈ ప్రదేశం కూడా ఎంత అందంగా ఉందంటే చుట్టూ చెట్లు, ఒక ఆహ్లాదకరంగా ఉందన్నమాట. ఒక గ్రీనరీ చాలా అందంగా ఉంది. శివుని విగ్రహమే కాకుండా శివలింగము, నందీశ్వరుడు కూడా ఈ ఆలయంలో కొలువై ఉన్నారండి. కొంచెం పక్కగా వెళ్ళినట్లయితే మెట్లతోటి ఒక పది మెట్లు కనుక ఎక్కినట్లయితే అక్కడ ఒక అద్భుతమైన రావి చెట్టును చూశాను. అది ఎన్నో వందల సంవత్సరాల కాలం నాటి రావి చెట్టులాగా అనిపించిందండి. ఒక కైలాసంలో ఎలా ఉంటాడో శివుడు, ఆ కైలాసాన్ని తీసుకొచ్చి ఈ ప్రదేశంలో అమర్చబడిందా అన్నంత అద్భుతంగా అయితే ఈ ప్రదేశం ఉందండి. చూసారా ఈ రావి చెట్టు, ఈ రావి చెట్టు కింద గణేశుడు. ఆ రావి చెట్టును ఒక్కసారి కొంచెం పక్కగా చూసినట్టయితే శివుడు, శివుడి మీద నాగేంద్రుని పడగ. ఆ రావి చెట్టును చూడండి, పైన ఆకాశాన్ని అంటుతున్నట్లు ఎంత ఆనందంగా ఎంత అద్భుతంగా ఉందో ఈ దృశ్యాన్ని చూస్తూ ఉంటే. ఒక వర్షం పడిన ఒక్క చినుకు కూడా మన శివయ్య మీద పడదనమాట. అంత దట్టంగా అద్భుతంగా ఈ రావి చెట్టు అయితే అల్లుకొని ఉంది శివుడు. అలాగే ఈ శివునికి ఎదురుగా శివలింగము, అదేవిధంగా నందీశ్వరుడు. అసలు చూడటానికి నాకు రెండు కనులు సరిపోలేదండి. చాలా చాలా ఆనందంగా ఉంది, మైమర్చిపోయాను. వెంటనే ఈ అద్భుతాన్ని మీ అందరికీ చూపించాలి అని నాకు చాలా అనిపించింది. అందుకే అక్కడ వాళ్ళ పర్మిషన్ తీసుకొని నేను ఈ వీడియో షూట్ చేశాను. చేసి మీ అందరూ కూడా ఈ అద్భుతాన్ని చూస్తారని చెప్పి ఈ వీడియోని అప్లోడ్ చేయటం జరిగిందండి. మరి ఈ ప్లేస్ ఎక్కడ ఏంటి అనేది మీరు కామెంట్ రూపంలో నాకు మీకు తెలిసినట్లయితే తెలియజేయండి, తెలియకపోతే అడగండి, నేను కామెంట్స్కి తప్పకుండా రిప్లై ఇస్తాను. చూసారా ఆ మర్రి చెట్టు, ఆ నందీశ్వరుడు, ఆ శివలింగం, శివలింగం పైన ఆ విధంగా వా వాటర్ అలా పడతా గంగాదేవి ఎంత అద్భుతంగా ఉందో చూసారా ఈ ప్రదేశం. రెండు కన్నులు చాలట్లేదండి మన శివయ్యని చూడటానికి. అంతేకాకుండా ఈ ప్లేస్ మొత్తం ఒకలాంటి గ్రీనరీ, ఒకలాంటి ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఇక్కడ నెలకొల్పబడి ఉందండి. జీవితంలో ఒక్కసారైనా ఈ ప్రదేశాన్ని మనం తప్పకుండా చూడాలండి. చాలా ఆనందంగా చాలా అద్భుతంగా అనిపించింది. శివుని విగ్రహం మనం ఎప్పుడు ఎక్కడా చూడం కదండి. ఇక్కడ మా శివుని విగ్రహం చూడటానికి మనకి అవకాశం అయితే లభిస్తుందన్నమాట. ఆ శివుని విగ్రహం ఒక గాజు అద్దాలు ఉన్నటువంటి టెంపుల్లో శివుని విగ్రహం ఉంది. పక్కన మెట్ల మీదుగా నడిచి వెళ్ళినట్లయితే మర్రి చెట్టు, రావి చెట్టు, చెట్ల సముదాయాల మధ్యలో ఒక కైలాస పర్వతం లాగా ఉండి ఆ కైలాస పర్వతంలో శివయ్య దిగొచ్చాడా అనే విధంగా మనల్ని మనం చూసామంటే మైమర్చిపోతాం. చూసారా ఆ చెట్లు ఎలా ఉన్నాయో చూడండి. శివయ్య ఎంత చక్కగా ఎంత ఆనంద కొలువు ఆనందంగా కొలువై ఉన్నాడు. మరి అద్భుతాన్ని మీరు చూడాలి అనుకుంటే ఈ ప్లేస్ ఎక్కడ ఏంటి మీకు తెలిస్తే కామెంట్ చేయండి, తెలియకపోతే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను.